హాయ్ హలో అందరికీ. ఈరోజు గోంగూర పప్పుతో ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. గోంగూర పప్పు చాలా చాలా టేస్టీ. గోంగూర పప్పు అందరికీ చాలా ఇష్టమైనది కదా గోంగూర పప్పు. కానీ చిన్న చిన్న టిప్స్ ఉన్నాయండి, దాంట్లో వేయాల్సినవి కరెక్ట్గా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో వచ్చేసి కొత్తిమీర చాలా ఎక్కువ పడాలా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి పోపులో వెల్లుల్లి మాత్రం వేయాలి కంపల్సరీ. ఆనియన్ అనేది ఒక పెద్ద సైజు ఆనియన్ వేయాలి, అప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. పలుకు పలుకు ఉండాలి పప్పు కంపల్సరీ, అప్పుడైతేనే ఇవన్నీ ఫాలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ పోపులో ధనియాలు, ఒక్కసారి ఆ పోపులో ధనియాలు వేసుకొని చూడండి గోంగూర పప్పులో ఎంత టేస్టీగా ఉంటుందో. నేను వండుకొని వేడి వేడిగా వేసుకొని ఎడ దంచుకుంటున్నా. అందులో కాంబినేషన్ వచ్చేసి అది ఊరమిరపకాయలు. ఊరమిరపకాయలు ఎంతో టేస్టీగా ఉంటాయి గోంగూర పప్పులో. నెయ్యి వేసుకొని కొబ్బరి పొడి పెట్టుకొని పక్కన తింటా ఉంటే ఏమన్నా ఉంటుందా. అప్పడం మొత్తం ఫుల్ఫిల్గా, మొత్తం ప్లేట్ అంతా ఫుల్ఫిల్గా ఉంది కదా. ఇంకా టేస్ట్ చేసేది ఒక్కటే లేటు. టేస్ట్ చేసినాం అనుకోండి నోట్లో లాలాజలం రావాల్సిందే. గోంగూర పప్పు అంటే ఇష్టపడని వాళ్ళు లేరు. రాయలసీమ గోంగూర పప్పు వారానికి ఒక్కసారన్నా కంపల్సరీ తింటారండి, అంత స్పెషల్. చేసుకునే దాన్ని బట్టి టేస్ట్ కూడా ఉంటుంది. పప్పు మాత్రం మెత్తగా ముద్దపప్పులాగా కలపకూడదండి, దాన్ని ముద్దపప్పులాగా కాకూడదు, పలుకు పలుకే ఉండాలి గోంగూర పప్పు ఎప్పటికైనా, అప్పుడే టేస్టీ టేస్టీ.